హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ భోగి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ మనకి సంవత్సరానికి ముఖ్యంగా నాలుగు పండుగలు ఉంటాయి. ఒకటి సంక్రాంతి, రెండు ఉగాది, మూడు దసరా, నాలుగు దీపావళి. దసరా దీపావళి పౌరాణిక సంబంధించినటువంటి పండుగలైతే సంక్రాంతి ఉగాది కాలానికి సంబంధించిన పండుగలు, కాలంలో మార్పును సూచించేటువంటి పండుగలు. ఉగాదికి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది, సంక్రాంతికి కొత్త ఆయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనము పూర్తయి ఉత్తరాయణం వస్తుంది. సంక్రాంతికి ముందుగా వచ్చే రోజు భోగి. ఈ భోగి సంక్రాంతి రెండు కూడా తిథి సంబంధమైనవి కావు, చాంద్రమానం ప్రకారం వచ్చేవి కావు, సౌరమానం ప్రకారం ఏర్పడేటువంటివి. ధనుసు రాశిలో సూర్యుడు ఒక నెలపాటు సంచరించి మకర రాశిలో ప్రవేశించేటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజు సంక్రాంతి. అందుకు ముందు రోజు భోగి. దేవతలకు దక్షిణాయనం రాత్రికాలము, ఉత్తరాయణం పగటి కాలము. ఉత్తరాయణం ప్రారంభమయ్యింది అనగానే దేవతలకి పగటి కాలం ప్రారంభమవుతుంది. అనగా దక్షిణాయనంలో చిట్ట చివరి సమయము, చిట్ట చివరి నాలుగు నిమిషములు భోగి రోజు. అలాగే బ్రాహ్మీ ముహూర్త కాలము ధనుర్మాస కాలము, ఆ రెండు గంటల పాటు. భోగి ఆ పదంలోనే ఉంది. భోగి అనగా భోగభాగ్యాలు అనుభవించడము, భోగించడము, అనుభవించడము, తృప్తి చెందడము అనేది భోగి అనేదానికి అర్థము. సరిగ్గా ఈ సమయానికి రైతులకు వ్యవసాయ కార్యక్రమాలు పూర్తవుతాయి. పండించినటువంటి పంటలన్నీ కూడా ఇంటికి వచ్చేస్తాయి. ఆ పంటలకు సంబంధించిన ఫలము చేతికి అందుతుంది. ఆ పంటను వారు అనుభవించేటువంటి రోజు కాబట్టి భోగి పండుగ అంటే వ్యవసాయదారులు తాము పడిన కష్టాన్ని అనుభవించే రోజు భోగి పండుగ. భోగి పండుగ రోజు ఇందిరా పూజ చేయడము కొన్ని చోట్ల ఆచారంగా ఉంటుంది. పంటలు పండడానికి కారణము వర్షాలు. వర్షాలు మేఘాల నుంచి వస్తాయి. మేఘాలకి అధిపతి ఇంద్రుడు. మరి సరిగ్గా సమయానికి వర్షాలు కురవాలి అంటే ఇంద్రుడు ఆదేశిస్తే మాత్రమే మనకు ఆ వర్షాలు వస్తూ ఉంటాయి. సమయానికి వర్షాలు కురిపించినందుకు, ఆ వర్షాల వల్ల మనకి పంటలు చేతికి వచ్చి మనం ఆనందంగా ఉన్నందుకు కృతజ్ఞతాపూర్వకంగా చేసేటువంటి పూజ ఇంద్ర పూజ భోగి రోజు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా ఉంటూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఆచారం ఏమిటి అంటే ఈ భోగి రోజే శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తి దగ్గర మూడు అడుగులు నేల దానం తీసుకున్న రోజు అని. ఆ రోజు బలిచక్రవర్తి నామాన్ని, వామన నామాన్ని స్మరిస్తే పుణ్యం కలుగుతుంది అని కొన్ని ప్రాంతాల్లో విశ్వసిస్తారు. ఎప్పుడైతే ధనుర్మాసములో సూర్యుడు ప్రవేశిస్తాడో ఆ ముప్పై రోజుల పాటు చాలా పర్వదినములు వైష్ణవాలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో ఈ ధనుర్మాసం మొత్తం కూడా చెడు కాలము, సంక్రాంతి పురుషుని నిలబెట్టిన కాలము అని శుభకార్యాలు ఆచరించకుండా ఉంటారు. అటువంటి వారందరూ కూడా ఈ భోగి పండుగతో పాటు, అనగా ధనుర్మాసం ఆ రోజు చివరి రోజు సూర్యుడు ధనుస్సు రాశిలో చివరి రోజులో ఉంటాడు. మర్నాడు మకర రాశిలో ప్రవేశించి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. కాబట్టి చెడు రోజులు పోతాయి అనేటువంటి సంతోషంతో చేసుకునే పండుగ భోగి పండుగ. ఇక ఆ రోజు తప్పకుండా అన్ని ప్రాంతాల్లో పులగము వండుకునేటువంటి ఆచారం కూడా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో ఈ ధనుర్మాసం మొత్తం కూడా చెడు దినములు, పీడ దినములు అని మనం చెప్పుకున్నాం కదా, అవన్నీ పోవాలి అంటే భోగి రోజు ఉదయమే భోగి మంట వేయడం ఆచారంగా ఉంటుంది. ఉదయాన్నే లేచి ఐదు గంటల ప్రాంతంలో భోగి మంటలు వేస్తారు. ఈ భోగి మంటల్లో ఈ ధనుర్మాసంలో నెల రోజుల పాటు అమ్మాయిలు గొబ్బెమ్మలను చేసి, గొబ్బెమ్మలంటే ఆవు పేడతోటి ముద్దలుగా చేస్తారు. వాటిని గోపికలుగా భావిస్తారు. అటువంటి గోపికలుగా భావించి మధ్యలో ఒక పెద్ద గొబ్బెమ్మను పెడితే శ్రీకృష్ణుడిగా భావిస్తారు. ఆ విధంగా ముప్పై రోజుల పాటు ప్రతిరోజు ప్రత్యేకంగా ఈ గొబ్బెమ్మలు చేస్తారు. అటువంటి ఎండిపోయినటువంటి ఆ పిడకలని భోగి మంటలో వేస్తారు. ఈ దక్షిణాయనము అనేటువంటిది దేవతలకి రాత్రి కాలము, ఉత్తరాయణము పగటి కాలము. భోగి రోజు అంటే దేవతలకి రాత్రి కాలంలో చివరి నాలుగు నిమిషముల కాలము. ధనుర్మాసం మొత్తం కూడా దేవతలకి ప్రాతకాలము, వేకువజాము, బ్రాహ్మీ ముహూర్త సమయము. రాత్రి అనేటువంటిది అజ్ఞానానికి చిహ్నము, పగలు జ్ఞానానికి చిహ్నము. అనగా దేవతల కాలమానమైనటువంటి రాత్రి నుంచి పగటికి ప్రవేశిస్తున్నాము, అజ్ఞాన కాలం నుంచి జ్ఞాన కాలానికి ప్రవేశిస్తున్నాము. మరి జ్ఞానము రావాలి అంటే మనలో ఉండేటువంటి అజ్ఞాన అంధకారాలు తొలగాలి. కాబట్టి దానికి కారణమైనటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మత్సర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాలను కూడా ఆ భోగి మంటలో మనం వేస్తాము. మనకు ఉండేటువంటి చెడు ఆలోచనలు, ప్రవృత్తులు అన్నీ కూడా భోగి మంటలో వేసి భస్మం చేయడం వల్ల ఉత్తరాయణ ప్రారంభంతో మనకి జ్ఞానము ప్రవేశిస్తుంది అనేటువంటిది ఒక విశ్వాసము. భోగి మంటల తర్వాత ఉదయాన్నే తలంటి స్నానం చేయడం ద్వారా మనకు ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి అని. కానీ చిన్నపిల్లలకి మాత్రము ఇంకా చేయవలసిన కార్యక్రమం ఒకటి మిగిలి ఉంది. అది భోగి పళ్ళు పోయడము. ఈ భోగి పళ్ళలో రేగుపళ్ళు, చెరుకుగడలు, బియ్యము, నువ్వులు, కజ్జికాయలు, చిల్లర పైసలు, ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వారి ఆచారం ప్రకారంగా, ప్రాంతీయ ఆచారం ప్రకారంగా కలిపే వస్తువులు ఉంటాయి. అవన్నీ కలిపి చిన్నపిల్లలకి వాళ్ళందరినీ వరుసగా కూర్చోబెట్టి భోగి పళ్ళు పోస్తారు. ఈ భోగి పళ్ళు సూర్యాస్తమయ సమయం కంటే ఒక గంట ముందుగా పోయాలంటే సాయంత్రం ఐదు ఐదున్నర గంటల ప్రాంతంలో భోగి పళ్ళు పోయాలి. అలా భోగి పళ్ళు పోయడం వల్ల చిన్నపిల్లలకి దృష్టి దోషం మొత్తం కూడా పోతుంది అని. ఈ పిల్లల శిరస్సు మీద పోసినటువంటి కలిపినటువంటి మిశ్రమం ఉందో దీన్ని ఏం చేయాలి? మేడ మీద పక్షులకు పెట్టవచ్చు, లేదా మంచి నీటిలో కలపవచ్చు, లేదా చెట్ల పొదల్లో వేయవచ్చు తప్ప వాటిని మాలిన్యంలో, చెత్తలో వేయకూడదు అని శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా భోగి అనగా భోగం అందేటువంటి రోజు, ఆనందం పొందేటువంటి రోజు, భోగ భాగ్యాలను పొందేటువంటి రోజు. అన్ని వైష్ణవ దేవాలయాల్లో భోగి పండుగ రోజు అంగరంగ వైభవంగా జరిగేటువంటిది గోదా రంగనాథుల కళ్యాణము. ఎవరు ఈ గోదాదేవి? పాండ్య దేశంలో శ్రీవిల్లిపుత్తూరు అనేటువంటి గ్రామంలో విష్ణు చిత్తుల వారు అని ఒక వైష్ణవ శిఖామణి ఉండేవాడు. ఆయనకి తులసి వనంలో ఒక చిన్న ఆడ శిశువు లభిస్తుంది. ఆవిడ భూదేవి అంశ. ఆయనకి సంతానం లేదు కాబట్టి భగవంతుని ఆశీర్వాద బలంగా ఆ అమ్మాయిని పెంచుతూ ఉంటాడు. ఆమె పేరు గోదాదేవి. ఆ గోదాదేవి పెరుగుతూ పెరుగుతూ భగవంతుని యందు అనురక్తిని పెంచుకొని భగవంతుని మాత్రమే వివాహం చేసుకుంటాను అని ద్వాపరాయుగంలో గోపబాలకులు ఏ విధంగానైతే కాత్యాయని వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణ పరమాత్మను పొందారు అనేటువంటి వృత్తాంతాన్ని ముప్పై పాశురాల్లో తిరుప్పావైగా రచిస్తుంది. దాన్ని తిరుప్పావై వ్రతము అంటాము, శ్రీ వ్రతము అంటాము, కాత్యాయని వ్రతము అంటాము. ఆ ముప్పై పాశురాలని ఆవిడ రచిస్తుంది. ఈ ధనుర్మాసం మొత్తం కూడా వైష్ణవ దేవాలయాల్లో ప్రతిరోజు తిరుప్పావై పఠించి ఆ స్వామి వారికి పొంగలిలు నైవేద్యం పెట్టడం ఆచారంగా ఉంటూ ఉంది. భోగి రోజు గోదాదేవి రచించిన ముప్పైవ పాశురము విశేష ఫలం ఏమిటి అంటే భగవంతులను ఐక్యం కావడం. ఈవిడ ఈ ముప్పై పాశురాలు రచించిన తర్వాత ఆ విష్ణు చిత్తుల వారి యొక్క స్వప్నంలో శ్రీరంగంలోని రంగనాథుడు కనిపించి మీ అమ్మాయిని శ్రీరంగం తీసుకుని వస్తే వివాహం చేసుకుంటాను అని మాట ఇస్తారట. ఆ ప్రకారంగా ఈ గోదాదేవిని శ్రీరంగము తీసుకువెళ్ళి అక్కడ ఆ రంగనాథ స్వామితో వివాహం జరిపించిన తర్వాత గోదాదేవి గర్భాలయంలో ప్రవేశించి రంగనాథుని పాదసేవ చేస్తూ ఆయనలో అంతర్ధానమయ్యింది అని మనకు ఇతిహాసం. ఆ విధంగా మానవ జన్మ ఎత్తినటువంటి గోదాదేవి భగవంతుడైనటువంటి రంగనాథునిలో ఐక్యం కావడము అంటే మోక్షాన్ని పొందడము, భోగాన్ని పొందడము, ఈ జన్మను సార్థం చేసుకోవడము అనే దానికి కూడా భోగి పండుగ యొక్క ముఖ్య ఉద్దేశము. విన్నారు కదా భోగి విశేషాల గురించి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.